డ్రగ్స్ రహితంగా ఇతరులకు ఇబ్బంది లేకుండా కొత్త సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని రాచకొండ సిపి సుధీర్ బాబు సూచించారు. ఈవెంట్లలో DJ శబ్ద తీవ్రత నలభై ఐదు డెసిబల్స్ మించితే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇవాళ రాత్రి పది గంటల నుంచి అన్ని ఫ్లైఓవర్లు మూసేస్తామని, ఓఆర్ఆర్పై కూడా ఆంక్షలు ఉంటాయన్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా భద్రతాపరంగా చేపట్టిన చర్యలపై రాచకొండ సిపి సుధీర్ బాబుతో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
నూతన సంవత్సర వేడుకలకు నగరం సిద్ధమవుతున్న వేళ హైదరాబాద్లో ఈ వేడుకలను చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చేసుకునే విధంగా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. దాంతోపాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు కమిషనరేట్ల పరిధిలో పోలీసులు పలు నిబంధనలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే కొన్ని ఈవెంట్ల నిర్వాహకులపై సమావేశాలు నిర్వహించి ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలపై వాళ్ళతో మాట్లా మాట్లాడారు. అయితే రాచకొండ పరిధిలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, నూతన సంవత్సర వేడుకలకు విధించినటువంటి ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా ఉంది, ఎలాంటి నిబంధనలు విధించారు? ప్రస్తుతం రాచకొండ సిపి సుధీర్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్, రాచకొండ పరిధిలో ఈ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా చేశారు?
ముఖ్యంగా ఇది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది ఒక ట్రెడిషనల్గా జరుగుతున్నది కాబట్టి మేము ప్రజల్ని ప్రశాంత వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకోమని చెప్తున్నాం. We are not against celebrations, but celebration చేసే దాంట్లో మాత్రం within the framework of law ఇచ్చిన మేమైతే గైడ్లైన్స్ ఇచ్చాము. మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడడం జరిగింది, ఆర్గనైజర్స్తో, then event మేనేజర్స్తో, వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. ఈ భాగంగా వాళ్ళకి ఏం చే చెప్పినది గైడ్లైన్స్ కూడా మేము వాళ్ళకు ఇన్ రైటింగ్ కూడా ఇచ్చాము. Within the framework of లాలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలి. మీరు అన్నట్టుగా ముఖ్యమైనటువంటి ఏంటంటే ఫస్ట్ డ్రగ్ ఫ్రీ సెలబ్రేషన్స్ ఉండాలి. డ్రగ్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడడానికి వారు యాక్సెస్ ఉండే విధంగా ఉండకుండా చేయాల్సిన బాధ్యత ఆర్గనైజర్స్ పైన ఉంది. అంతేకాకుండా మైనర్స్కు లిక్కర్ అవైలబుల్లో ఉంచేట్టుగా ఫెసిలిటీస్ ఏర్పాటు చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్స్ను అవే పెట్టాలి from consumption liquor and all. దాని తర్వాత ముఖ్యంగా మహిళల భద్రత మీద కూడా మేము ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. ఆర్గనైజర్స్ కానీ ఎవరైతే వచ్చిన సెలబ్రేట్ చేస్తున్న వీళ్ళందరూ కూడా మహిళలకు గౌరవము, భద్రత ఇచ్చే విధంగా వాళ్ళు కూడా రోల్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా గౌరవప్రదంగా వాళ్ళు ఉండే విధంగా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అవి కూడా కంప్లై చేస్తాం. దాని తర్వాత ఈ వన్ ఓ క్లాక్ వరకు నైట్ ట్వెల్వ్ వరకు naturally after twelve only wishes ఉంటాయి కాబట్టి వన్ ఓ క్లాక్ వరకు కూడా వాళ్ళు ప్రెమిసెస్లో వాళ్ళు యాక్టివిటీ ఉండొచ్చు. దాని తర్వాత క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా డ్రింక్ చేసి ఉన్నప్పుడు ఎక్కువగా ఆల్కహాలిక్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి ఇనబ్రేటెడ్ ఉంటే వాళ్ళని తప్పకుండా ఒక డ్రైవర్ సహాయం ద్వారా ఇంటికి వెళ్ళే విధంగానే ఒక క్యాబ్స్ పిలుచుకొని ఏర్పాటు చేసుకోవడమని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఆర్గనైజర్స్కు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చడం జరిగింది. తర్వాత మేము ఫ్లైఓవర్స్ని కూడా ఆఫ్టర్ టెన్ క్లోజ్ చేస్తాము. ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ ఉండడం మూలంగా ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్స్ అయిన ఇష్యూస్ ఉన్నాయి. ఓఆర్ఆర్ పైన కూడా ఎయిర్పోర్ట్ వెళ్ళే వాళ్ళకి మాత్రం ఫెసిలిటేట్ చేస్తాం. అంబులెన్స్ లాంటి ఎమర్జెన్సీ చేస్తాం. వేరే అదర్ పీపుల్కు మాత్రం ఓఆర్ఆర్ పైన కూడా యాక్సెస్ ఉండకుండా మేము చర్యలు తీసుకుంటాం. అలానే హైవే పైన కూడా మనకున్నటువంటి టోల్ ప్లాజా చెక్ పోస్ట్ దగ్గర అక్కడ చేయడంతో పాటు హైవే పైన కూడా స్పీడ్ డ్రైవింగ్ లేకుండా మేము అటువంటి రెగ్యులేట్ చేస్తాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇవాళ రేపు కూడా ఎక్కువగా ఇంటెన్సిఫై చేస్తాం. సో that ఒక అట్మాస్ఫియర్ ఆఫ్ సేఫ్ సెక్యూర్డ్ ఫీల్తో ప్రజలు ఉండాలి, దాని రెస్పాన్సిబిలిటీని కూడా వాళ్ళు ఫీల్ అయ్యే విధంగా మేము చర్యలను చేపట్టేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ పర్స్పెక్టివ్లో కూడా చర్యలు చేపడుతున్నాం.
సార్, ముఖ్యంగా మనం మన పరిధిలో కూడా కొన్ని రిసార్ట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి సార్. సర్ప్రైజ్ చెకింగ్స్ కానీ ఇటువంటి ఏమన్నా రీసెంట్గా చేయడం జరిగిందా? ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఎస్, మన దగ్గర hundred and twenty nine farm houses ఉన్నాయి, రిసార్ట్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ వాటితో పాటు పబ్స్ కూడా ఉన్నాయి. అంటే తక్కువ నంబర్లు ఉన్నాయి మనకు, ఎయిట్ పబ్స్ ఉన్నాయి. సో వీటన్నిటి మీద మనం ఫోకస్ చేస్తున్నాం. ఆల్రెడీ మా ఇన్స్పెక్టర్స్ ఏసీపీస్ లెవెల్లో, డీసీపీ లెవెల్లో రిసార్ట్స్ను ఈ లైక్ ఫామ్ హౌస్ విజిట్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా మా ఆఫీసర్స్ పబ్స్ అవి ఉన్న వాటి మీద మానిటరింగ్లో ఉన్నాము. ఈ రోజు రేపు కూడా మేము అందరం సీనియర్ ఆఫీసర్స్ ప్రతి ఈ రిసార్ట్స్, ఈ పబ్స్ లాంటివి కానీ లేకుంటే ఈ ఫామ్ హౌస్ మీద కూడా ర్యాండమ్గా చెక్ చేయడానికి మేము ఏర్పాటు చేసుకుంటాం.
సార్, ముఖ్యంగా డీజేల గురించి మాట్లాడుకున్నప్పుడు మన డీజేలు శబ్ద తీవ్రత రీసెంట్లీ కొంత గవర్నమెంట్ కూడా దీని మీద చర్యలు తీసుకోమని చెప్పింది. మీరు కూడా కమిషనరేట్ పరిధిలో చర్యలు తీసుకుంటున్నారు. సో వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇన్సైడ్లో వాళ్ళు చేసుకునే వాళ్ళకి, తర్వాత బయట ఈవెంట్లో ఓపెన్గా చేసుకునే వాళ్ళకి కూడా?
ఎస్, ఇప్పుడు మనము వాళ్ళతో మనం ఈవెంట్ కండక్ట్ చేసే ముందు ఎవరైతే ఈవెంట్ మేనేజర్స్తో మనం మాట్లాడామో, ఆర్గనైజర్స్తో మాట్లాడామో, ఫార్టీ ఫైవ్ డెసిబెల్ కన్నా ఎక్కువగా ఉండకుండా ఉండాలి అనేది మనం చెప్పడం జరిగింది. వాళ్ళ ఆల్రెడీ supreme court guide lines ఉన్నాయి కాబట్టి ఆ గైడ్ లైన్స్ను ప్రకారం చేయాలి. సో టెన్ ఓ క్లాక్ తర్వాత, నైట్ టెన్ తర్వాత విపరీతమైనటువంటి నాయిస్ అట్లా పొల్యూషన్ లేకుండా ఉండేటట్టు చూస్తున్నాం. తర్వాత వాళ్ళ ప్రిమిసెస్లో కూడా ఏమైనా ఉంటే లైట్ మ్యూజిక్తో వాళ్ళు whatever the new way celebrations వాళ్ళు చేయడానికి మాకు అభ్యంతరం లేదు. కాకపోతే వేరే వాళ్ళకి ఇబ్బంది జరిగే విధంగా, వేరే వాళ్ళకు ప్రాణహాని జరిగే విధంగా, వేరే వాళ్ళ స్వేచ్ఛకు, వాళ్ళ హక్కులకు you know భంగం కలిగే విధంగా ఉంటే మాత్రం తప్పకుండా మేము చర్య తీసుకుంటాం.
సార్, ముఖ్యంగా న్యూ ఇయర్ వేడుకల తర్వాత, విశేష తర్వాత రాత్రి వేళ కొంత ర్యాష్ డ్రైవింగ్ చేసే అవకాశం ఉంది. సో ముఖ్యంగా రెగ్యులర్గా ఏమైనా కొన్ని కొన్ని పాయింట్స్లో ఏమైనా చెకింగ్స్ పెడుతున్నారో? ర్యాష్ డ్రైవింగ్ ద్విచక్ర వాహనాలపై కొంచెం ఫీట్లు చేసే విధంగా వెళ్తుంటారు కొంతమంది, వాళ్ళపై మీద ఏమైనా దృష్టి పెట్టడం జరిగింది?
ఎస్, యాక్చువల్లీ మేము లాస్ట్ వన్ మంత్ నుంచే దీంట్లో ఫోకస్ ఉన్నాం. చాలా మటుకు ఏం చేస్తారు, ర్యాష్ డ్రైవింగ్తో పాటు ఈ మఫ్లర్స్ అవి ఇవి వాటి యూటిలైజేషన్ డిఫరెంట్ మోడిఫికేషన్ పెట్టి చాలా హ్యూజ్ నాయిస్ వచ్చే విధంగా కూడా అవన్నీ సీజ్ చేసాం. అందరి ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయిపోయి మేమందరం కూడా రోడ్ల పైన పెట్రోలింగ్ ఉంటాం కాబట్టి మోర్ బెటర్ వేలో ఈ రెగ్యులేషన్ కండక్ట్ చేయడం జరుగుద్ది.
సార్, ముఖ్యంగా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం మన law and order and traffic పోలీసులు కలిపి అప్రాక్సిమేట్గా ఎంతమంది మన విధుల్లో ఉంటారు?
యాక్చువల్లీ మేము అందరము విధిలో ఉంటాం. So about six thousand people వరకు అన్ని ఏరియాస్లో పెట్రోలింగ్లో ఉంటాం. Traffic, law and order and she teams, మా C A R teams, S O T teams, crime teams, so ప్రతిదీ ఎవరైతే భాగస్వామ్యం ఉన్నారో వాళ్ళందరూ మా స్పెషల్ బ్రాంచ్ టోటల్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఎప్పటికప్పుడు ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నాయని చెప్పడం జరుగుద్ది. All inspectors, sector S Is, all senior officers ఏరియాలో ఉంటాం.
New year wishes.
దాని తర్వాత ఈ ఇప్పుడు ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ గారు చనిపోయిన మూలంగా సంతాప దినాలున్నాయి కాబట్టి మా తరపు నుంచి మేము మా ఆల్రెడీ ఇవాళ మా అధికారులు కూడా చెప్పడం జరిగింది. మేము కేక్ కట్ చేయడం అవి మేము thirty first night December నాడు చేయము.
Okay,
ఆఫ్టర్ ఈ సంతాప దినాలు అయిపోయిన తర్వాత థర్డ్ నుంచి మేము చేస్తాం. సో ఇంతకుముందు అంటే మేము కూడా కేక్ కట్ చేసి ఉండేవాళ్ళం.
yes, అవును.
ఇప్పుడు ఇంకా మేము ఎక్కువ టైము మా రెగ్యులర్ డ్యూటీస్ మీద, ఎన్ఫోర్స్మెంట్ పైన, రెగ్యులేషన్ మీద పెట్టడానికి ఈ విధంగా ఫెసిలిటేట్ అయింది. దాన్ని తప్పకుండా మేము బెటర్ వేలో చేయడానికి ఆర్గనైజ్ ప్లాన్ చేస్తాం. మీరు ETV ద్వారా మేము అందరికీ రాచకొండ పోలీస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకోండి. మీ ఆశయాలను సాధించే విధంగా క్రమశిక్షణతో మీరు పనిచేయాలి. అందరూ కూడా తమరు సెట్ చేసిన గోల్స్ను, తల్లిదండ్రులు మీ మీద ఉన్నటువంటి నమ్మకాలని, పిల్లలు చదువుల మీద ఫోకస్తో ఉండడం, ఉద్యోగస్తులు మేము బాధ్యత సక్రమంగా నిర్వర్తించడం, ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు సరిగ్గా నిర్వర్తించే విధంగా ఈ న్యూ ఇయర్ గుడ్ వైబ్స్ మీకు అందించే విధంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ విషెస్ కూడా తెలియజేస్తున్నాను. Thank you. Thank you.
Thank you so much sir. So అది ముఖ్యంగా నూతన సంవత్సర వేడుకలకు సుమారు ఆరు వేల మంది పోలీసులు విధుల్లో ఉన్నారు రాచకొండ పరిధిలో. దాంతోపాటుగా ఆ రోజు రాత్రి ఫ్లైఓవర్ పది గంటల నుంచి ఫ్లైఓవర్లు ఓఆర్ఆర్పై కొంత రిస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేస్తాం. ఎయిర్పోర్ట్కి వెళ్ళే వారికి మాత్రమే అనుమతిస్తామని రాచకొండ సిపి చెప్తున్నారు. ముఖ్యంగా చాలా జాగ్రత్తగా డ్రగ్ ఫ్రీగా ఈ వేడుకలు నిర్వహించే విధంగా మేము ఏర్పాట్లు చేశామని రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్తున్నారు. కరణ్ బాలాజీతో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.